The Lord, sister and brothers, ఈరోజు మరొక పాటతో మీ ముందు వచ్చాం. మరి కమన్, let's go, మరి పాడుకుందామా? నీ కృపయే నన్ను కాచెను, నీ దయయే నన్ను దాచెను, నీ క్షమయే నన్ను ఓర్చెను, నీ వాక్యమే ఓదార్చెను. నీ కృపయే నన్ను కాచెను, నీ దయయే నన్ను దాచెను, నీ క్షమయే నన్ను ఓర్చెను, నీ వాక్యమే ఓదార్చెను. చాలునయ్యా నీ కృప చాలునయ్యా, చాలునయ్యా నీ కృప చాలునయ్యా, చాలునయ్యా నీ కృప చాలునయ్యా, చాలునయ్యా నీ కృప చాలునయ్యా. నీ కృపయే నన్ను కాచెను, నీ దయయే నన్ను దాచెను, నీ క్షమయే నన్ను ఓర్చెను, నీ వాక్యమే ఓదార్చెను. గాఢాంధకారములో నేనుండగా నీ సన్నిధియే నాకు వెలుగాయగా, నా శత్రువుయే నన్ను తరుముచుండగా నా స్థానములో నిలిచి పోరాడెగా. భయభీతులలో నేనుండగా, అవమానములో అల్లాడగా, భయభీతులలో నేనుండగా, అవమానములో అల్లాడగా, నా కాపరివై నన్ను చేరగా, నా వైరులను వెళ్ళగొట్టెగా. చాలునయ్యా నీ కృప చాలునయ్యా, చాలునయ్యా నీ కృప చాలునయ్యా, చాలునయ్యా నీ కృప చాలునయ్యా, చాలునయ్యా నీ కృప చాలునయ్యా. నీ కృపయే నన్ను కాచెను, నీ దయయే నన్ను దాచెను, నీ క్షమయే నన్ను ఓర్చెను, నీ వాక్యమే ఓదార్చెను. నా వారే నన్ను గెంటి వేయగా, మరణ భయమే నన్ను ఆవరింపగా, నా చెంత చేరి నన్ను స్వస్థపరచగా, నీ చేయి చాచి నన్ను చేరదీసెగా. అపజయమే నన్ను కృంగదీయగా, అంటరాని వాననని గేలి చేయగా, అపజయమే నన్ను కృంగదీయగా, అంటరాని వాననని గేలి చేయగా, నా పక్షమున చేరి జయమీచ్చగా, నాతో ఉంటానని మాటిచ్చెగా.
చాలునయ్యా, నీ కృప చాలునయ్యా, చాలునయ్యా, నీ కృప చాలునయ్యా, చాలునయ్యా, నీ కృప చాలునయ్యా, చాలునయ్యా, నీ కృప చాలునయ్యా. నీ కృపయే నన్ను కాచెను, నీ దయయే నన్ను దాచెను, నీ క్షమయే నన్ను ఓర్చెను, నీ వాక్యమే ఓదార్చెను. నీ కృపయే నన్ను కాచెను, నీ దయయే నన్ను దాచెను, నీ క్షమయే నన్ను ఓర్చెను, నీ వాక్యమే ఓదార్చెను. Hallelujah. Praise the Lord, sister and brothers. అందరికీ వందనములు. Thank you all.